వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మచ్చల పులి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి సింగిల్ సింగం అంటూ ఎలివేషన్లు ఇచ్చుకుంటూ తన తండ్రికి రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీనే దుర్భాషలాడి సోనియా గాంధీ మెడల వంచాడు మావాడు తోపు తురుము అంటూ తిరిగిన పేటీఎం గాళ్ళు నిన్న చెన్నైలో టీఎంకే అధినేత విజయ్, డిఎంకే అధినేత స్టాలిన్తో సమావేశమై దక్షిణ భారతదేశంలో కూటమిగా ఏర్పడి కూటమి పెట్టి కాంగ్రెస్ అలయన్స్లో చేరిపోదాం అన్న మీటింగ్ చర్చ జరిగిందన్న వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పార్టీలో చేర్చుకుంటుందా? తప్పనిసరి పరిస్థితులు చేర్చుకుంటే తర్వాత జరిగే పరిణామాలు ఏంటి? ఇప్పటికే సమాధి కాబడ్డ పార్టీ ఇక కోలుకునే అవకాశం ఉందా? విశ్లేషించడానికి మనతో పాటున్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులకు కూడా.
మచ్చలపులి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీ మెడల వంచుతా అన్నాడు, వంచామని కూడా చెప్పాడు. కడప గర్జనకి ఢిల్లీ గడగడలాడింది, వణికిపోయింది సోనియా గాంధీ అని చెప్పి కూడా ప్రలాపన పేలాడు. అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కొంతమందిని కూటమిగా ఏర్పాటు చేసుకుని కాంగ్రెస్ పార్టీ చేరే ప్రయత్నం చేస్తున్నాడు. చర్చలు కూడా జరిగినాయి అంటున్నారు, నెక్స్ట్ మంత్ చేరబోతున్నాడు అంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ అలయన్స్లో చేరితే కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, వీళ్ళందరి పరిస్థితి ఏంటి, ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
మీరు అన్నారు కదా, కాలమాన పరిస్థితులు అనేవి అనేకంగా తిరుగుతాయండి. రాజకీయాల్లో ఏది అసాధ్యం కాదు, ప్రతిదీ సంభవమే. ఎన్ని రకాల ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎంత విభేదించినా మారుతున్న కాల పరిస్థితుల్లో వాళ్ళల్లో కూడా అనేకమైన మార్పులు రావటం మనం చూసాం. పూర్తిగా శత్రు శిబిరాలు అనుకున్నాయి మిత్ర శిబిరాలుగా మారినాయి, మిత్ర శిబిరాలు అనుకున్నాయి శత్రు శిబిరాలుగా మారిన సందర్భం కూడా చూసాం. మీరే చెప్పారు, తన తండ్రిని ముఖ్యమంత్రిని చేసింది ఆ పార్టీ మీదే తను కాలు దువ్వాడు, మెడలు ఉంచానని సంతృప్తి చెందాడు. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ అండి. అది అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్న పార్టీ. అనేక సార్లు తుడిచిపెట్టుకుపోయింది అనుకున్న తర్వాత కూడా మళ్ళీ పూర్తి పునర్జీవనం అయ్యి దేశవ్యాప్తంగా విస్తరించిన పార్టీ. కాబట్టి ఆ పార్టీకి ఈ ఆటుపోట్లు అనేవి కొత్త కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అనేక మంది పార్టీ మీద అలిగి వెళ్ళిపోయి పార్టీలు పెట్టుకుని మళ్ళీ తిరిగి వచ్చి అమ్మ నీ ఒళ్ళోకే వస్తానంటే కూడా చేర్చుకున్న సందర్భాలు కూడా అనేకం చూసాం. అసలు కాంగ్రెస్ చీలిపోయినంతగా రాజకీయ పార్టీలు దేశంలో ఏ పార్టీ చేయాల. ఇప్పుడు తృణమూల్ కాంగ్రెసే ఉంది. తృణమూల్ కాంగ్రెస్ కూడా కాంగ్రెస్లో నుంచి చీలిపోయి వచ్చిన పార్టీయే. అట్లా ప్రతిసాట సందర్భాల్లో అనేకం చీలిపోయినాయి. ఇప్పుడు ఎన్సీపీ పవర్ ఉన్నాడు, పవర్ గారు కూడా ఎన్సీపీ పెట్టింది దీంట్లో నుంచి వెళ్ళే కదా. అట్లా అనేక రాష్ట్రాల్లో బ్రాంచెస్గా ఏర్పడినాయి, కొన్నాళ్ళ పాటు మనగలిగినాయి, మనలేకపోయినప్పుడు తిరిగి వచ్చినాయి. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకన్నా గొప్ప వ్యక్తి ఏం కాదు. ఆయన అతి కష్టం మీద ఒక్కసారి ముఖ్యమంత్రి కాగలిగాడు. ఆ ఒక్కసారితోనే ప్రజలకి చీకొట్టించుకునే సందర్భం వచ్చింది. వంచన చేశాడు, ప్రజలు కూడా అంత సాగు దెబ్బ కొట్టారు. ప్రజల్ని ఎంత వంచన చేశాడో ప్రజల చేతిలో అంత సాగు దెబ్బ తిన్న నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి. అంటే వంచన ద్వారా తను 151 సీట్లు కూడా సాధించి రికార్డు అంటే జాతీయ స్థాయిలో ఆకర్షించాడు ప్రజల దృష్టిని. అతని పరిపాలనలో జరిగినటువంటి అవకతవకలు, దోషాలు, కుట్రలు ఇవన్నీ కూడా ఇవాళ జాతీయ స్థాయిలో ప్రసారం అవుతున్నాయి. ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఆయన బట్టి మరీ బతికి బట్టకడతాడన్నది లేకపోగా అసలు జాతీయ స్థాయిలో కూడా ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన చేసిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నేషనల్ ప్రెస్ని ఆకర్షిస్తున్నాడు. అంటే ఎట్లా మంచిగా కాదు, చెడు రూపంలో.
నేషనల్ ప్రెస్ దుమ్మెత్తి పోస్తూ ఉంది.
అదే అంటున్నా, కొంత కోట్ల మంది వ్యక్తుల యొక్క మనోభావాల్ని, వీటి ధార్మిక భావాల్ని దెబ్బతీసిన వ్యక్తిగా ఇవాళ విమర్శిస్తుంటే అసలు దానికి సమాధానం చెప్పలేడు. గతంలో సునీల్ గారు చెప్పాడు, ఎవరు ఈ త్రిబుల్ ఆర్ మూలాన, రఘురామరాజు గారి మూలాన ఆయన చేసిన బ్యాంకు పేమెంట్లలో అవకతవకల మూలాన మన రాష్ట్ర గౌరవం జాతీయ స్థాయిలో పత్రికలకు ఎక్కుతుందని. మరి ఇవాళ సునీల్ కుమార్ గారు వెళ్ళి ఆపగలుగుతాడా? ఎంత ప్రచారం జరుగుతుంది మీడియాలోనూ, ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి. కొంతమంది ఇప్పటికీ సమాధానపరుచుకున్నారు, బహుశా జరిగి ఉండకపోవచ్చు, 50-50. ఎందుకంటే ఎంత గట్టిగా వాదించారు, అసలు ఏ విధమైన కల్తీ జరగలేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రయోజనాల కోసం చేసిన ఆరోపణ, దీనికోసం టీటీడీని కూడా ఆయన వాడుకున్నాడు అని కూడా వీళ్ళు చాలా గట్టిగా వాదించారు. అందువల్లే జాతీయ స్థాయి ప్రచార సాధనాలు ఇది కూడా ఇందులోకి ఆ స్థాయిలో తలపెట్టలే. ఎందుకు పెట్టలేదంటే ఏమో చూద్దాం, అసలు వాస్తవాలు బయటకు రాకుండా మన విశ్వసనీయత ఎందుకు దెబ్బతీసుకోవాలి ఇందులో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఆయనకు వచ్చిన అధికారిక సమాచారాన్ని బయట పెట్టాడు. వీళ్ళు కాదు అని ఇంత గట్టిగా వాదిస్తున్నప్పుడు అసలు వాస్తవాలు బయటకు రావాలి అని వెయిట్ చేశారు. అసలు వాస్తవాలు ఇవాళ సిట్ దీన్ని ఛార్జ్ షీట్ రూపంలో వచ్చినాయి. తర్వాత 3 ల్యాబొరేటరీస్ నివేదిక, జాతీయ స్థాయి నివేదికలు కూడా వచ్చిన వాటిలో సుస్పష్టంగా కూడా ఇది కల్తీ జరిగింది, ఇందులో అది జంతు కొవ్వు కూడా కలిసింది అని కూడా కొన్ని ల్యాబొరేటరీస్ అనుమానాలు వ్యక్తం చేస్తూ మనం దీన్ని తోసిపుచ్చలేమని కూడా వాటి నోట్ పెట్టారు. పెట్టినప్పుడు ఇవాళ జాతీయ స్థాయిలో ఇంత అప్రదిష్ట పాలైన తర్వాత జాతీయ స్థాయి వదిలిపెట్టండి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ మంది ప్రజలు ఎవరున్నారండి? ఇన్నాళ్ళ నుంచి ఇప్పుడు ఆయన లిక్కర్ కుంభకోణం చేసినా ఎవరు పట్టించుకోలేదండి. కొన్ని వేల మంది చచ్చిపోయినా వేల మంది ఆ కుటుంబాలే నష్టపడ్డాయి. తర్వాత ఆరోగ్యాలు పోయి కొంతమంది దెబ్బతిన్నారు. తర్వాత ఆర్థికంగా దోసుకున్నాడనే ఫిర్యాదు కూడా ఉంది. ఏది లిక్కర్ తాగిన కుటుంబాలన్నీ సఫర్ అయినాయి. అక్కడ డబ్బుగా దోసుకున్నారు, ఇక్కడ డబ్బు పెద్ద అంశం కాదు. నిజానికి 250 కోట్లు రాష్ట్ర బడ్జెట్లో పోల్చినా లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థాన బడ్జెట్తో పోల్చుకున్నా కూడా డబ్బు కన్నా కూడా మనోభావాలకు తగిలిన దెబ్బ, గాయం చాలా గట్టి దెబ్బ తగిలింది మతం మీద.
మతం మీద దాడే కదండి అది, హిందూ మతం మీద దాడి.
తర్వాత ఇంకోటి, అసలు అటువంటి వ్యక్తులను ప్రోత్సహించడం కోసం ఆల్రెడీ కొన్ని శతాబ్దాలుగా ఉన్న నియమ నిబంధనలు కూడా సడలించి మరీ తీసుకొచ్చి డబ్బు కోసం ఆశపడ్డారా, లేకపోతే తిరుమల కలియుగ దైవ పవిత్రతని భంగం కలిగించి అక్కడ అపచారం చేయాలి ఉద్దేశపూర్వకంగానే ప్రయత్నించారా అనేది కూడా ఇవాళ పూర్తి స్థాయి చర్చలోకి వచ్చింది. అందరికీ కూడా అనుమానాలు నిజమవుతున్నాయి. ఎందుకంటే ఇంత సడలించాల్సిన అవసరం ఏముంది నియమ నిబంధనల్ని? వాళ్ళకి ఆ దుర్బుద్ధి లేకపోతే పని డబ్బుగానే వాళ్ళు ఆశపడదలుచుకుంటే ఇంకా అనేక బడ్జెట్లు ఉన్నాయి కదా, వాటి మీద పడవచ్చు కదా. ఒక్క నెయ్యి ఎందుకు అపవిత్రం చేయాలి? పని బియ్యం పని మంచి రకం ఉంది కాబట్టి మూడో రకం తీసుకొచ్చినా అంత అపవిత్రతగా బాధపడేవాళ్ళు కాదు.
అవును,
అయినా కూడా మీకు తెలుసు ఆ సత్రం ఆమె ఉంది కదా, ఆమె పేరేంటి, సారీ, వెంగమాంబ సత్రం ఎంత నాణ్యతమైనటువంటి ఫుడ్ భక్తులకు పెడతారో తెలుసు, ప్రసాదం.
వెంగమాంబ
ఆ ప్రసాదాలు కూడా నాసిరకానికి తీసుకొస్తే భక్తులు మూకుమ్మడిగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇలాంటి ప్రసాదం మేము ఎప్పుడు కొన్ని శతాబ్దాల్లో కూడా తినలేదు అని.
వెంగమాంబ సత్రంలో అన్న ప్రసాదాలు వితరణ చేస్తుంటారు కదండి. కూరగాయలు రోజుకు వేల వందల టన్నులు కూరగాయలు వాడతారు. అవన్నీ భక్తులు ప్రేమగా ఫ్రీగా పంపించే కూరగాయలు 99% అయ్యే.
అవునండి, అవునండి,
వాటి కూడా బిల్లులు చేసుకుని మింగేశారు.
అవునండి. అంత ఎందుకండి, మండవ కుటుంబరావు గారిని విజయవాడ నుంచి ఆయన లారీలు లారీలు పంపించిన సందర్భాలు మనం చూసాం. ఆయన ఇప్పుడు దివంగతుడు అయ్యాడు. ఆయన అనేకంగా తను సొంతంగా ఇక్కడ నుంచి ఒకసారి 2 లారీలు కూడా ఫుల్ కూరగాయలు, ఫ్రెష్ కూరగాయలు,
ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారండి అది.
అదే అంటున్నా, రిఫ్రిజిరేటెడ్
వెంకటేశ్వర స్వామి భక్త సమాజం ఏర్పాటు చేసి కంటిన్యూ చేస్తారు.
ఆయన ఆర్గనైజ్ చేశారండి. ఇవన్నీ కూడా ఉచితం, పైసా కూడా తీసుకోరు. ఎందుకంటే భక్తులకి నాణ్యమైన కూరగాయలు ఇవ్వాలి అన్న అలాంటి భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తాయండి. అయితే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా చేశారు అంటానికి ఇంకా కొన్ని కారణాలు పేరు నాని కూడా చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు మొన్న మధ్య కోటి లడ్డూలు రామ జన్మభూమి సందర్భంలో విగ్రహ ప్రతిష్టకు పంపించారంటే ఆ పంపిన ఆ కోటి లడ్డూలు విషయంలో My Home Rameswararao గారు ఇంకా కొంతమంది విశ్వ హిందూ పరిషత్ నాయకులు వాళ్ళ నెయ్యి వాళ్లే సప్లై చేసుకుని చేశారు. ఆ నెయ్యి మాత్రం ప్యూర్ నెయ్యితోనే వెళ్ళి అని చెప్పాడు. అంటే ఆ సందర్భంలో మిగిలిన 20 కోట్ల లడ్డూలు కల్తీ నెయ్యితో చేసినట్టే.
అంతేగా అక్కడ ప్యూర్ నెయ్యి వాడేవంటే ఇక్కడ కల్తీ వాడేవనేగా.
ఇక్కడ కల్తీ ఇప్పుడు రాజుగారు పెద్ద భార్య ప్రతివ్రత అంటే అక్కడ ఆయన డిఫెండ్ చేసుకునే సందర్భంలో నోరు జారాడు. అట్లాగే ఇవి ఎంత అంటే వాళ్ళకి ఎందుకు డౌట్ వచ్చిందంటే అంటే అక్కడ మనం ఒకటి చెప్పుకోవాలి, పాలక మండలిలో నార్త్ ఇండియా సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళకి కుంభకోణం గురించి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఆ కల్తీ నూనె అంటే జంతు వీటి కలిసినటువంటి పదార్థాలని తీసుకొచ్చి అయోధ్యలో రామ జన్మభూమి దగ్గర కనుక పంపిణీ చేస్తే ఆ పాపం మనకు చుట్టుకుంటుందన్న భయం వాళ్ళల్లో ఉండబట్టికే వాళ్ళు బాబు అయ్యా మీ రెగ్యులర్ నెయ్యి వాడొద్దు, నెయ్యి కాదు అది కెమికల్, మీరు చెప్పారుగా అది cocktail, Chemical cocktail.
Chemical cocktail.
వాళ్ళు ఆ ప్యూర్ సప్లై చేసుకుని దగ్గరుండి ఆ కోటి లడ్డూలు తయారు చేయించుకుని ఎక్స్పోర్ట్ చేయించుకున్నారు అక్కడికి ఎగుమతి. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ భవిష్యత్తు ఉండదనేది అర్థమైపోయిందండి.
శాంతం పార్టీ సమాధి అయిపోయిందండి ఇక్కడ.
తర్వాత బీజేపీ అయిపోయింది. రెండోది, ఇప్పుడు ఇదివరకు దత్తపుత్రుడు మోదీ గారికి అన్న తర్వాత ఇట్లాంటి కల్తీ చేసిన తర్వాత కనుక మోడీ గారు ఈయన కనుక దగ్గరికి చేరదీస్తే విశ్వ హిందూ పరిషత్ ఒప్పుకోదు, ఆర్ఎస్ఎస్ ఒప్పుకోదు, భారత సమాజమే ఒప్పుకోదు, హిందూ సమాజం ఒప్పుకోదు.
సమాజం ఒప్పుకోదు, హిందూ సమాజం ఒప్పుకోదు.
కాబట్టి మోడీ గారు ఈయనకి దూరంగా ఉంటాడు. ఇక ఇప్పుడు తను రాజకీయ ఉనికిని కాపాడుకోవాలంటే కాపాడుకోక తప్పదు. ఎందుకంటే ఇన్ని అపచారాలు చేసి ఇన్ని కుంభకోణాలు చేసిన వ్యక్తి తను ఏదో ఒక రాజకీయ కవచం కావాలి. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే దక్షిణ భారతదేశంలో ఉండే క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ రాజకీయ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక పొత్తు ఏర్పాటు చేసుకుని వీళ్ళు ఒక బ్లాక్గా తయారయ్యి ఎట్లాగో బీజేపీ దగ్గరికి వీళ్ళు వెళ్ళలేరు. కాంగ్రెస్తో సోనియా గాంధీ కూడా ఒక క్రైస్తవ మతస్థురాలు కాబట్టి తర్వాత ఆమె అనేక మందిని క్షమించే గుణం ఆమెకు ఉంది, ఎందుకంటే ఆమె పెద్ద పార్టీ,
అంటే ఆవిడకి క్షమించే గుణం ఉన్న ఆ పార్టీని ఆదరించే వాళ్ళు ఎందుకు ఆదరిస్తారు? జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుల్ని ఆదరించరుగా.
ఆదరించరు. కాకపోతే వీళ్ళు సైడ్ ట్రాక్లో పెట్టుకుని ఉంటమే కానీ ఆమె పొత్తిళ్లలో ఉండాల్సిన వాళ్ళే తప్ప బయటకు వచ్చి పెద్ద హడావిడి ఆంధ్రప్రదేశ్లో చేసే పరిస్థితి ఉండదు. కానీ తనకు రాజకీయ ఉనికిని కాపాడుకోవటం వలన కొంత ఇమ్యూనిటీ వస్తుందండి. కొన్ని కేసుల నుంచి తప్పించుకోవడానికి ఈ ఇతర రాజకీయ పార్టీలు ఏదో ఒక అండ ఉండాలి. వర్షం వస్తుంటే మీరు బయట నుంచున్న దానికి ఒక ఒసారిలో నుంచున్న దానికి తేడా ఉందా లేదా?
అంటే అతను కేసు నుండి బయటపడటానికో ఇమ్యూనిటీ పెంచుకోవడానికో కొంతమంది ముఠాలను పోగు చేసుకుని అండగా ఉంటారనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రయత్నం చేస్తే, చేర్చుకుంటే ఒకవేళ తన సోదరి షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలయ్యి శాంతం శవాకారంలో ఉన్న పార్టీని కొన ఊపిరి రాక తీసుకొచ్చింది. మరి ఆమె పరిస్థితి ఏంటి?
కొంతమంది దురదృష్టవంతులు ఉంటారు బ్రహ్మం గారు. రాజకీయంలో కూడా వాళ్ళు ఎంతో కృషి చేసినా కొంత సందర్భాల్లో ఎమ్మెల్యేలు కాలేని వ్యక్తులు కూడా ఉంటారు. అందరికీ అదృష్టం అనేది పట్టదు, కొంతమందికే పడుతుంది. అట్లా ఒక రకంగా చూస్తే మీరు అన్నట్టు షర్మిల ఎప్పుడు ఎదురీత మనిషే కానీ ఆమెకి వాళ్ళు అంటే రాజకీయాల్లో ఒక అనుకూలత ఏర్పడే పరిస్థితి కనపడతలేదు. ఎందుకంటే ఆమె తెలంగాణలో కూడా విపరీతమైన కృషి చేసింది, తన శక్తికి మించి కూడా చేసింది. అయినా కూడా ఇక్కడ పరిస్థితులు ఆమెకి అన్నీ మూసుకొచ్చిన సందర్భంలో ఇక ఇక్కడ కాదని దుకాణం మూసుకుని ఆంధ్రప్రదేశ్ వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఏదో అట్లట్లా నెట్టుకొస్తుందన్న తరుణంలో మరి తనకి వ్యక్తిగత శత్రువుగా ఉన్న సొంత సోదరుడే మళ్ళీ అక్కడ కూడా రాజకీయంగా మరి సోనియా గాంధీ గూట్లో చేరి వెళ్ళినప్పుడు ఒక వరలో రెండు కత్తులు ఇమడలేవు. మీరు అన్నట్టు ఖచ్చితంగా షర్మిల బయటికి రావాల్సిందే. షర్మిల బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న చాలామంది జగన్మోహన్ రెడ్డి గారితో ఈ పార్టీ ముందుకు వెళ్ళలేదు, మనకి రాజకీయ మనుగడ లేదు అనే ఇదిలోకి వచ్చేసారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తన రక్షణ ఏర్పాట్లు తను చూసుకుంటుంటే ఆయన పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఇక మనకు మనుగడ సాగదు, మనం ఏదైనా సరే మన సొంత ఏర్పాట్లు చేసుకోవాలి, ఇందులో మనం బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ లాగా రియల్ వైఎస్ఆర్సీపీ పెట్టుకోవటమా, లేదు షర్మిల కాంగ్రెస్లోకి చేరటం అనే చర్చలో ఉన్నారు. ఇప్పుడు మీరన్న డెవలప్మెంట్ నిన్న ఆ పెళ్ళిళ్ళ సందర్భంగా వెళ్ళినప్పటికీ ఆల్రెడీ కొంత ఫోన్ల మీద చర్చలు జరిగినాయి. నిన్న వ్యక్తిగతంగా స్టాలిన్ని స్టాలిన్ గారు అబ్బాయిని కలవటం, టీఎంసీకి చెందిన విజయ్ అతన్ని కలవటం, ఇవన్నీ కూడా రాజకీయ చర్చలు కూడా జరిగినాయి అంటున్నారు. మనం ఒక కూటమిగా ఏర్పడి ఒక వింగ్గా మనందరం కూడా అందరం ఒకళ్ళనొకళ్ళు బలోపేతం చేసుకుంటూ కాంగ్రెస్లో ఒక ఉప భాగంగా ఉందామనే ఉద్దేశానికి వచ్చారు. నిజంగా కనుక షర్మిల కనుక అట్లా వెళ్ళిపోతే ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న గ్రూప్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్తో ఇమ్మడలేము, మనం రియల్ వైఎస్ఆర్సీపీ పెట్టుకుందాం అనే వాళ్ళు ఒక వింగ్గా ఏర్పడే అవకాశం కూడా ఇప్పటికే కొంతమంది 6 ఎమ్మెల్యేలు కూడా రేపు ఎమ్మెల్యే సెషన్, అసెంబ్లీ సెషన్ కనుక ఎలవ్ చేయకపోతే విడిపోదాం అనుకుంటున్నారు. వీళ్ళు వాళ్ళు ఏకమయ్యి ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ ఎంతకాలం నుంచి కాంగ్రెస్లో నుంచి విడబడి కూడా కొట్టుకొస్తుంది. అలాగే పవార్ గారు ఎన్సీపీ కూడా కొట్టుకొస్తుంది. ఎన్సీపీ డివిజన్ జరిగి కూడా మొన్న చనిపోయాడు ఆయన, వాళ్ళ అన్నగారు అబ్బాయి అజిత్ పవార్, వాళ్ళు కూడా నిలబడగలిగారు.
అవును, అజిత్ పవార్
అట్లాగే జగన్మోహన్ రెడ్డితో మనం నిలబడలేకపోవచ్చు, కానీ మనంతట మనం వ్యక్తిగతంగా ఇల్లైనా నిలబడవచ్చు. ఆ పార్టీ చేసిన తప్పులకి మేము బాధ్యత వహించజాలము, తప్పు తప్పే అని మనం ఒప్పుకుందాం. ఆయన ఒప్పుకోవటానికి ఆయన అహం అడ్డం వస్తుంది. అది తిరుమల దేవస్థానంలో జరిగింది తప్పే, దానికి మేము తల వంచుకుంటున్నాము, ఇటువంటి అన్ని జరగబట్టే మేము ఆ పార్టీ నుంచి బయటకు వస్తున్నాము, కాబట్టి మమ్మల్ని క్షమించమని వాళ్ళు వేరే ఇంకొక గ్రూప్గా కొనసాగే అవకాశం కూడా ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు తమిళనాడులో ఉన్న ఈ గ్రూప్స్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా తనకి రక్షణ కావాలన్నా కూడా తను చేసిన కుంభకోణాలు, తర్వాత క్విడ్ ప్రోకో కేసులు, తర్వాత మనీ లాండరింగ్ కేసెస్, ఈ లిక్కర్ కేసెస్, తర్వాత అన్నిటికీ మించి ఇప్పుడు ఈ లడ్డూ కేసు, ఇది ఇంత మహాపాపం ఇంత స్థాయిలోకి వస్తుందని వాళ్ళు ఊహించలేదండి.
మహాపాపం.
మనం అవుట్రేట్గా కనుక దాన్ని మనం చేయలేదు, జరగలేదని వాదించడం ద్వారా దాన్ని మనం కప్పిపుచ్చొచ్చు అనుకున్నారు. దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకోటి ఏంటంటే ఈ బూతుల పంచాంగం అందుకున్నారు. ప్రజల్లో చర్చ జరగకుండా ఈ బూతుల పంచాంగం చాటుకి దాన్ని తొయ్యాలని. కానీ ఈ బూతుల పంచాంగాలు వెంటనే నోళ్లు మూతపడినాయి. ఎప్పుడైతే అంబటి రాంబాబు గారి మీద ఆ చర్య తీసుకున్నారో, ప్రజల నుంచి ఆగ్రహవేశాలు వచ్చినాయో వెంటనే నోళ్లు మూతపడినాయి. లేకపోతే ఈ పాటికి ఇంకా ఇతర జిల్లాల్లో కూడా అందరూ ఎత్తేవాళ్లేనండి నోరు. చూశారు ట్రైలు. అంటే గతంలో లాగా కూటమి ప్రభుత్వం సైలెంట్గా ఉంటుందా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమీ చేయకుండా ఉంటాడా అనుకున్నారు. కానీ ఎప్పుడైతే పోలీసులు యూనిఫారాలు వేసుకున్నారో, అలర్ట్గా ఉన్నారో, చట్టం తన తన పని చేసుకుపోతుందో, ఇక నోరు మెదపలేని పరిస్థితికి వచ్చింది. వాళ్ళ అంబటి రాంబాబు గారు నేను అసలు బెయిల్ పిటిషన్ కూడా వేయాలన్నాడు కదా, కుటుంబ సభ్యులు వేస్తుంటే కూడా ఆయన చెబుతున్నా అంట, నేను ఇన్నిసార్లు ప్రకటన చేశాను, నా పరువు పోద్ది, మీరు వేయొద్దు, ఏదో ఒకటి నేను ఇట్లాగే కష్టపడతాను, ఉండంతలో నేను రాజమండ్రి సెంట్రల్ జైలు కోరుకున్నది కూడా అందుకేను, విజయవాడ జైళ్ళ కన్నా కూడా సెంట్రల్ జైలు అయితే సేఫ్ అని. అంటే అక్కడ కొంచెం వస్తువులు బాగుంటాయి, సౌకర్యం కొంచెం, ఎందుకంటే అన్నీ సిస్టమేటిక్గా ఉంటాయి అక్కడ.
సౌకర్యవంతంగా ఉంటుందా?
తర్వాత విశాలమైన ప్రాంగణం ఉంటుంది ఫస్ట్ తిరగటానికి, రెండోది బ్యారక్స్ కూడా గాలి వెలుతురు బాగుంటుంది, తర్వాత ఫుడ్ కూడా అన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటాయి. కాబట్టి ఆయన కోరుకున్నది ఏంటంటే లాంగ్ బెయిల్ నాకు రాకపోయినా బై డిఫాల్ట్ బెయిల్ వచ్చే వరకైనా నేను వెయిట్ చేద్దామనే ఉద్దేశం మీద కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అది కుటుంబ సభ్యులకి తనకి మధ్యలో కొంత ఘర్షణ వాతావరణం, వాళ్ళ కూతుళ్ళేమో ఏదో ఇట్లే ఎందుకు ఆయన్ని అంతకాలం జైల్లో ఉంచటం, జరిగిన తప్పు జరిగింది, ఇప్పుడు ఆయన ఏం మంచి మాటలు చెప్పాడని. ఇప్పుడు ఇంకోటండి, రాంబాబు గారు వెళ్ళిన రీజన్ ఇంకేదన్నా రీజన్ మీద వెళ్తే సమర్థించుకోవడానికి బాగుండేదండి. కానీ ఒక మహిళని, చంద్రబాబు నాయుడు గారి తల్లిని ఆ విధమైన దుర్భాషలు ఆడితే వాళ్ళు ఎవరన్నా అడిగితే మీరు సమర్థిస్తారా అంటే వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు కూడా సమర్థించలేమని చెబుతున్నారు. కారణాన్ని మీరు సమర్థిస్తారా అని అడుగుతున్నారు. అడిగినప్పుడు ఎవరు చెప్తారండి ఎస్ మేము సమర్థిస్తామని? దీనికి సామాజిక వర్గం రంగు పులమాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తే కూడా ఆ పులవటానికి ఆ సామాజిక వర్గం కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే అతను ఒక నీచమైన మాటలు మాట్లాడాడు. దాన్ని మేమెందుకు ఓన్ చేసుకుంటాము? ఆయన వ్యక్తిగతంగానే ఓన్ చేసుకోవట్లేదు, కుటుంబమే.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు కులాలుగా విడగొడితే హిందూ సమాజాన్ని చీల్చి చెండాడి మనం ఏది దోచుకున్నా ఎవడు పట్టించుకోవడనే ఉద్దేశంతో కులాలుగా ప్రాంతాలకు విడగొట్టి ఏదో సాధిద్దాం అనుకున్నాడు. ఇక్కడ కులం కాదురా సన్నాసి, మేమంతా హిందూ సమాజం అని చెప్పి ఎదురు తిరిగేటప్పటికి బొక్క బార్లో పడ్డాడు.
అవును కదా, అందరూ తిన్నారు. ఇవాళ జగన్ జాతీయ స్థాయిలో ఇంత రివోల్ట్ వస్తుంది అనేది ఆయన ఊహించలా. ఇవాళ కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు కనుక జాతితో పాటు అడుగు లేకపోతే రేపు ఊసి పెడతారు, మీరు అటువంటి వ్యక్తిని మీరు ఎందుకు ఎన్నుకున్నారని. మొన్న 16 నెలలు జైల్లో ఉన్న వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే పక్క రాష్ట్రమైన తెలంగాణ ప్రజలే ఆక్షేపించారు, అసలు మా తెలుగు గల సోదరుల ఆంధ్ర ప్రాంత ప్రజలు ఇలాంటి తప్పు ఎలా చేశారు అని. కాబట్టి ఇప్పుడు ఆయన ఉనికి కాపాడుకోవటం కోసం తన ప్రయత్నాలు తను చేస్తున్నాడండి. సౌత్ బ్లాక్లో కొంచెం తనకి ఈ మతపరంగా క్రిస్టియానిటీ ఉన్న పార్టీలు వ్యక్తుల్ని కూడగట్టుకుని ఆ వీళ్ళందరుగా వెళ్ళి మేము కాంగ్రెస్లో చేరతాము అనే ఒక బేరసారాలు రాయబారాలు ఆల్రెడీ సాగుతుందని చెప్పారు. ఇప్పటికే ఢిల్లీకి సమాచారం కూడా అందిందని.
మరి దాన్ని డిఎంకే ఒప్పుకుంటుందంటారా?
డిఎంకే ఒప్పుకుంటుందా అంటే వీళ్ళు అదే చర్చలో ఉన్నారండి. ఎందుకంటే డిఎంకే కూడా ఇప్పుడు జాతీయ స్థాయిలో బీజేపీ రోజు రోజుకి బలపడుతుంది. మూడోసారి నాలుగోసారి రాదన్న గ్యారంటీ ఏం లేదు. అసలు కాంగ్రెస్ పరిస్థితి రోజు రోజుకి నాగం తీసి తీసి అంటారు కదా, నాగం బొట్ల అన్నట్టు. కాబట్టి అంతకన్నా ప్రత్యామ్నాయం
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ బతికి ఉండాలంటే, కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలంటే ప్రజల కోసం పోరాడుతూ వస్తుంది, కానీ గజ దొంగలను పార్టీలో చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లా వస్తుందండి?
అంటే ఇప్పుడు వరదలో కొట్టుకుపోతున్న వ్యక్తికి గడ్డి పరక్క కూడా ఎట్లా కనపడుతుంది? పెద్ద దూలంలా కనపడుతుంది.
వాళ్ళు మునిగిపోతారు గడ్డి పరగ పట్టుకుంటే.
పట్టుకుంటే మునుగుతారు, అది వేరే మాట. అది మీరు ఒడ్డు నుండి చెబుతున్నారు. కొట్టుకుపోయేవాడికి ఎట్లా ఉంటుంది? ఏదన్నా ఆశ. అట్లాగే ఇప్పుడు సౌత్లో ఒక ఎంత బలం పెరిగినా వాళ్ళకి పెరిగినట్టే. ఇంకోటి, ఇప్పుడు కరుణానిధి గారు లేడండి. కరుణానిధి తర్వాత తరం, ఆ తర్వాత తరం కూడా వచ్చేసింది. కాబట్టి గతంలో లాగా అంత పట్టుదలలు, అంత సిద్ధాంతాలు, సైద్ధాంతికమైనటువంటి ఇవి ఉంటాయని మనం అనుకోవటానికి వీల్లేదు. కాలగర్భంలో ఒక ఐసు గడ్డలాగా కరుగుదల అనేది జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులతో పొత్తు పెట్టుకుంటే ఒడ్డునున్న కాంగ్రెస్ కూడా నీట మునగటం ఖాయమంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం అండి.